అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కొట్టూరు శ్రీశైలం. హైదరాబాద్లో జరిగిన ఇన్స్టలేషన్ సెరమనీలో నేను అధ్యక్షుడుగా బాధ్యతలు స్వీకరించాను. ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా మా National Neonatology Forum India President Doctor VC Manoj గారు మరియు స్పెషల్ ఇన్వైటీగా Director of Medical Education Telangana Doctor Narendra Kumar గారు, గెస్ట్ ఆఫ్ ఆనర్ మన NIZAMABAD చెందిన డాక్టర్ ఈ రవీందర్ రెడ్డి గారు మరియు మా నేషనల్ కార్యదర్శి ఫర్ NNF India doctor Amit గారు మరియు Central Zone EB member Doctor Ravishankar గారు సమక్షంలో ఈ పదవి స్వీకార. ఈ సంవత్సరము పంచభుజ అనేది ప్రెసిడెన్షియల్ యాక్షన్ ప్లాన్ ఒకటి రూపొందించాము. ఈ 5 ప్రెసిడెన్షియల్ యాక్షన్ ప్లాన్ పంచభుజాలలో first important was essential newborn care, అంటే ప్రాథమిక చికిత్స ఏదైతే నవజాత శిశువులకు చెందాలనో వాటి గురించి ట్రైనింగ్ ఇవ్వడము, తర్వాత సిస్టర్లకు నైపుణ్యం కలగడము, తర్వాత వాళ్ళకు కావలసిన ట్రైనింగ్ కిట్ ఏదైతే ఉందో అది లాంచ్ చేశాము. ఇదే కాకుండా న్యూబార్న్ బేబీస్కి కావలసిన పరికరాలు, యంత్రాల గురించి training program for the nurses, doctors Niloufer హాస్పిటల్లో ఒక వర్క్షాప్ నిర్వహిస్తున్నాము. ఇది సంవత్సరం తరబడి సిరీస్, వర్క్షాప్ సిరీస్ లాగా ప్లాన్ చేశాము. ఇదే కాకుండా webinars, that is baby steps big impacts, అంటే చిన్న చిన్న చర్యలు తీసుకుంటే దానివల్ల ఫలితాలు ఏముంటాయో అది ఒకరికొకరికి తెలియాలా. వెబినార్స్ అంటే త్రూ జూమ్ మీటింగ్లలో ఈ విధంగా ప్లాన్ చేసి ఇతర జిల్లాలకు మెసేజ్, తర్వాత ట్రైనింగ్, తర్వాత ఇట్లాంటి సక్సెస్ఫుల్ స్టోరీస్ వాళ్ళకు కూడా అర్థమవుతే వాళ్ళు అక్కడ వాళ్ళ జిల్లాలలో అమలు చేయడానికి ఒక అవకాశం దొరుకుతుంది. ఇదే కాకుండా వెబ్సైట్ తెలంగాణ నవజాత శిశువులది NNF Telangana శాఖ ఒక వెబ్సైట్ కూడా క్రియేట్ చేశాము. తర్వాత ఈ న్యూస్ లెటర్స్ అంటే కొన్ని హాస్పిటల్స్లలో అచీవ్మెంట్స్ ఉంటాయి. కొంతమంది బరువు తక్కువ ఉన్న పిల్లల్ని కాపాడగలుగుతారు, కొన్ని హార్ట్ సర్జరీస్ చేస్తుంటారు, వాటిల్లో సక్సెస్ఫుల్గా అయినట్టు, కొన్ని డిఫరెంట్ సర్జరీస్ సక్సెస్ స్టోరీస్ని తర్వాత ఏ విధమైన చర్యలు తీసుకోవాలా అనేది ఒక వెబ్సైట్లో ఉంటే ట్రైనింగ్ ప్రోగ్రామ్కి ఈజీగా ఉంటుంది, తర్వాత ఇన్ఫర్మేషన్ అందరిలో స్ప్రెడ్ చేయడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఒక వెబ్సైట్ ఈ కనెక్ట్ అనేది ప్లాన్ చేస్తాము. ఈ పంచభుజ ప్రెసిడెన్షియల్ యాక్షన్ ప్లాన్ ద్వారా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇన్ఫెంట్ అండ్ నియోనేటల్ మార్టాలిటీ, నవజాత శిశు మరణాలను ఏ విధంగా తగ్గించాలి. మన తెలంగాణ ఇతర జిల్లాల కంటే ఫస్ట్గా ఈ సింగిల్ డిజిట్ అంటే ఇంతకుముందు మనం చూసినట్లయితే we were able to achieve 17, అంటే 1000 శిశువుల జన్మిస్తే దాంట్లో 17 నుండి 20 మంది శిశువులు మరణిస్తుంటారు. సో ఇది సింగిల్ డిజిట్స్. కేరళ అయితే 3 or 4 ఈ సింగిల్ డిజిట్ సాధించగలిగింది. సో ఎసెన్షియల్ న్యూబార్న్ కేర్ అంటే బేసిక్గా జిల్లాలలో నవజాత శిశువులకు ప్రాథమిక చికిత్స, వాళ్ళని వెచ్చగా ఉండే పద్ధతులు, తర్వాత తల్లిపాల అవగాహనము, ఫస్ట్ 1 అవర్లోగానే శిశువుకి తల్లిపాలు ఇవ్వడము, ముర్రుపాలు ప్రాముఖ్యత, ఈ ఇన్ఫెక్షన్స్ నుండి కాపాడే టీకా కార్యక్రమాలు, ఇలాంటి కొన్ని సరిగ్గా జరగడం లేదు. సో ఇటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ మనము గనక జిల్లాలలోనే ఇతర హబ్ లాగా ఒక సెంటర్ లాగా ప్లాన్ చేస్తే మనము ఈ నవజాత శిశు మరణాలను తగ్గించవచ్చు అన్న ఉద్దేశంతో NIZAMABADలో డాక్టర్ నిరూప్ రెడ్డి మరియు డాక్టర్ సాధన నియోనటాలజిస్ట్ ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్కి మెంబర్ లాగా తీసుకొని ఈ ఇతర జిల్లాల నుండి తీసుకున్న మన జిల్లాల గురించి చెప్పడానికి నేను మీడియా ద్వారా ఈ కార్యాచరణ ఏ విధంగా పోతుంది, ఏ విధంగా చేయాలి, నవజాత శిశు మరణాలను ఏ విధంగా తగ్గించాలి, యాజ్ ఎ డిస్ట్రిక్ట్ నుండి ప్రెసిడెంట్గా కావడము నేను ఎంతో గర్వపడుతున్నాను. NIZAMABAD ప్రజలకు, మా తల్లిదండ్రులకు, నా భార్యకు మరియు మీడియా సోదరులకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. వీటితో పాటు ఒక టీం, మా NIZAMABADలో మంచి టీం ఉన్నారు డాక్టర్లు. వాళ్ళు బాగా ఎంతో ఉత్సాహంగా ఈ ప్రోగ్రామ్ని ముందుకు సాగిద్దాము, మనము దేశంలోనే అగ్రస్థానంలో నిలవాలి, మనము ఇన్ఫెంట్ మార్టాలిటీ, నియోనేటల్ మార్టాలిటీ అంటే నవజాత శిశు మరణాల సింగిల్ డిజిట్ తేవడము ఈజీగా చేయొచ్చు, మనం ఒక మార్గదర్శకంగా తయారు కావాలి, ఒక ఎగ్జాంపుల్ లాగా నేషనల్ లెవెల్లో చేయాలన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రాంలో నేను అధ్యక్ష ప్రణాళిక చతుర్భుజ NNF Telangana కొద్ది అధ్యక్షత ఈ సంవత్సరం రీచ్ the unreached అనే ముఖ్య ధ్యేయంతో పంచభుజ అధ్యక్ష కార్యాచరణం ప్రణాళిక అమల్లోకి రానుంది. ఇందులో 5 ప్రధాన కార్యక్రమాలు ఉంటాయి. నియోస్ఫియర్ అంటే NNF Telangana అధికారిక news letter, baby steps big impact నెల నెల వెబినార్లు నిర్వహిస్తాం, శిశు స్వాస్థ్య శిక్ష ట్రైనింగ్ కిట్, నూతన శిశు సంరక్షణ శిక్షణ పరికరాలు లాంచ్ చేశాము. NNF Telangana website సమాచార NNF Telangana website మరియు నియోనేటాలజీ నర్సింగ్ ఎక్సలెన్స్ అంటే సంవత్సరం మొత్తం వర్క్షాప్స్, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇవ్వడానికి ఒక కార్యాచరణగా శిశు సంరక్షణ అనే ప్రాధాన్యత్వం కొరకు ఈ essential newborn care, basic newborn care అనే ప్రోగ్రాంతో మన తెలంగాణ నేషనల్ లెవెల్ కంటే ఎంతో తక్కువగా శిశు మరణాలను రేట్ ఏదైతే infant mortality rate, neonatal mortality rate single digit తేవడానికి కొరకు కృషి చేస్తానని మీ మీడియా ద్వారా అందరికీ తెలపాలనుకుంటాను. నా అధ్యక్ష పదవిలో ప్రధాన లక్ష్యం నూతన శిశు సంరక్షణ అంటే బేసిక్ న్యూబార్న్ కేర్ మరియు అవసరమైన చర్యలు తెలంగాణ రాష్ట్రంలో శిశు మరణాల శాతంను నిమిష అంకె అంటే సింగిల్ డిజిట్ లక్ష్యంలా ఈ తీసుకురావాలని చెప్పి ఒక దృఢంతో నేను ఈ బాధ్యతలు స్వీకరిస్తున్నాను.